Hi, hello, good morning. Welcome back to our channel again. ఈ వీడియోలో మీకు వెన్న అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనకి మీగడ ఉంటుంది కదా! మీగడ ఒక 15 డేస్ అట్లా మీగడ అనేది తీసి పక్కన స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవాలి. ఆ 15 డేస్ తర్వాత ఆ మీగడని తీసుకొని మనం ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మీరు ఏం చేస్తారు అంటే, ఒక కవ్వంతో ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా స్టిర్ చేయండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా! ఈ విధంగా చేస్తే మీకు త్వరగా వెన్న అనేది వచ్చేస్తుందనమాట. Because మీరు ఫ్రిడ్జ్‌లోంచి అప్పుడే తీసి మీరు వెంటనే చేశారనుకోండి, మీకు త్వరగా వెన్న అనేది ఫామ్ అయిపోతుంది. ఇందులో చూసారు కదా! ఇక్కడ ఎలా వస్తుందో. చాలామంది ఇది మిక్సీ జార్‌లో కూడా మీగడని వేసి బ్లెండ్ చేస్తారు. మీరు అలా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇదొక ప్రాసెస్ అనమాట. ఇలా చేసినా కూడా మీకు త్వరగా వెన్న అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతుంది. లేదు అంటే మిక్సీ జార్‌లో వేసినా కూడా చాలా త్వరగా ఫామ్ అవుతుంది. ఈ 2 పద్ధతుల్లో ఏ టైప్ అన్నా మీరు వెన్నను ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.